ఘనంగా బాలయ్య కొడుకు మోక్షజ్ఞ నిశ్చితార్థపు వేడుకలు. మోక్షజ్ఞ యొక్క నిశ్చితార్థపు వేడుకలు మాత్రం ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయట. మరి దీనికి సంబంధించినటువంటి ఫోటోలు కానీ అలాగే వీడియోలు కానీ నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకమైన పరిచయాలు అస్సలు అవసరం లేదు. తనేంటో తన సినీ నటి ఏంటో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే తన రాజకీయ జీవితం మాత్రం అందరినీ కూడా ఎంతగానో సంతోషపెడుతుంది. ఎంతోమంది పేద ప్రజలకి ఆయన అండగా ఉంటారు. అయితే అలాంటి బాలకృష్ణ గారి కొడుకైన నందమూరి మోక్షజ్ఞ గారు సినిమా రంగానికి ఎప్పుడెప్పుడు వస్తారు అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తాజాగా నందమూరి మోక్షజ్ఞ సినిమాలకు రెడీ అయిపోయారు అంటూ క్యాప్షన్స్ ఇస్తూ సోషల్ మీడియాలో ఆయన ఫోటోలను కూడా తెగ వైరల్గా మార్చేశారు. అయితే ఇప్పుడు మాత్రం మోక్షజ్ఞకు సంబంధించినటువంటి ఈ విషయాలు కొన్ని కీలకంగా సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మరి అవేంటంటే నందమూరి మోక్షజ్ఞ నిశ్చితార్థపు వేడుకలు జరిగాయట. మరి ఈ నిశ్చితార్థపు వేడుకలు మాత్రం ఆకాశాన్ని అంటేలాగా అంబరంగా జరిగాయట. ఎంతైనా మరి ఇప్పుడు మాత్రం మోక్షజ్ఞ యొక్క పెళ్లి వేడుకలు, నిశ్చితార్థపు వేడుకలు అంటే ఏ రేంజ్లో ఉంటాయో ఒక్కసారి మనం ఊహించుకోవచ్చు. మరి నందమూరి బాలకృష్ణ గారికి ఉన్న ఏకైక పుత్రుడు కదా, మరి ఆ మాత్రం రేంజ్లో ఈ నిశ్చితార్థపు వేడుకలు ఉంటాయి అంటూ అందరూ కూడా చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ ప్రస్తుతానికి మోక్షజ్ఞ యొక్క ఈ నిశ్చితార్థపు వేడుకలను చూసే ప్రతి ఒక్కరు కూడా చాలా ఖుషి అవడం మాత్రమే కాకుండా ఈ వేడుకల గురించి చాలా ఘనంగా జరిగాయంటూ చెప్పుకుంటున్నారట.